Jubilee Hills నియోజకవర్గం పోలింగ్ మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఈ నియోజకవర్గంలో గెలుస్తామని ప్రచారం ముగిసే వరకు బీఆర్ఎస్ గంపడాశలు పెట్టుకుంది. ప్రచారం ముగిసిన తర్వాత రాత్రికి రాత్రి సీన్ మారిపోయింది. ప్రచారం ముగిసిన తర్వాత పోల్ మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించడంతో కాంగ్రెస్ గెలుపు అవకాశాలు అమాంతం పెరిగిపోయాయి. 10,000కు పైగా మెజారిటీతో బీఆర్ఎస్ గెలుస్తుందని నిన్నటి వరకు భావించారు. కానీ పోలింగ్కు ముందు రోజు పరిస్థితులు మొత్తం మారిపోయాయి. కాంగ్రెస్ 15,000 నుంచి 30,000 వరకు మెజారిటీతో గెలిచే అవకాశాలున్నాయని టాక్ వినిపిస్తోంది. జూబ్లీహిల్స్ సీట్లో గెలవాలని కాంగ్రెస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒక విధంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఇది అగ్ని పరీక్ష లాంటిదని భావించారు. ఎన్నికల ప్రచారం జరుగుతున్నంత వరకు బీఆర్ఎస్ విడతల వారీగా ప్రచారం నిర్వహించింది. జనమంతా ఆ పార్టీ వైపు ఉన్నారని సోషల్ మీడియా ద్వారా ఆ పార్టీ ప్రచారాన్ని ఊదరగొట్టింది. జనాన్ని కూడా నమ్మేలా చేసింది. సోషల్ మీడియా ప్రచారం చూసిన సామాన్యులు నిజంగానే బీఆర్ఎస్ గెలుస్తుందని భావించారు. కొన్ని సర్వే సంస్థలు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య భారీ తేడా ఉంటుందని అంచనాలు వేశారు. కానీ పోలింగ్కు ముందు రోజు అవన్నీ మారిపోయాయి. అంచనాలన్నీ తలకిందులయ్యాయి. బీఆర్ఎస్ నాయకులే ఇప్పుడు కాంగ్రెస్ గెలుపును ఎవరూ ఆపలేరని అంతర్గతంగా చర్చించుకుంటున్నారట. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ను స్వయంగా కేసీఆర్ గెలిపించబోతున్నారు అనే చర్చ జరుగుతోంది. ఇది వినడానికి గమ్మత్తుగా ఉన్న వాస్తవం. ఎందుకంటే జూబ్లీహిల్స్ గెలుపు బాధ్యతలను, ప్రచారాన్ని కేటీఆర్ తన భుజానికెత్తుకున్నారు. కేసీఆర్ కనీసం ఒక్కరోజు కూడా ప్రచారం చేయలేదు. కనీసం బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించమని ఒక వీడియో కూడా విడుదల చేయలేదు. అంటే maganti sunitha గెలుపు కోసం కేసీఆర్ ఎలాంటి ఆసక్తి చూపించలేదు అనే విషయం అర్థమవుతోంది. ఇది ఒక ఎత్తైతే కేసీఆర్ గతంలో మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా అవలంబించిన వ్యూహాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి అవలంబించడమే కాంగ్రెస్ గెలుపు ఖాయమనే చర్చ జరుగుతోంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిక ఏదైనా పోల్ మేనేజ్మెంట్లో వ్యూహాత్మకంగా వ్యవహరించేవారు. అవతల పార్టీ డబ్బులు పంపిణీ సక్రమంగా జరగకుండా నియంత్రించేవారు. 1000 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని పెట్టి బీఆర్ఎస్ నుంచి పకడ్బందీగా చేసేవారు. అంతేకాదు, ప్రతి మండలానికి మంత్రిస్థాయి నాయకుణ్ణి ఇన్ఛార్జిగా పెట్టడంతో పాటు గ్రామానికి ఒక సీనియర్ నేతను, ఎమ్మెల్యేను ఇన్ఛార్జిగా పెట్టి మునుగోడులో గట్టి పోటీ ఉన్నప్పటికీ బీఆర్ఎస్ అభ్యర్థిని కేసీఆర్ గెలిపించుకున్నారు. ఇప్పుడు ఇదే వ్యూహాన్ని రేవంత్ రెడ్డి సరిగ్గా జూబ్లీహిల్స్లో అమలు చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్కు ఒక మంత్రిని ఇన్ఛార్జిగా పెట్టడంతో పాటు కేబినెట్ మొత్తం ఎమ్మెల్యేలను, పార్టీ సీనియర్ నేతలు జూబ్లీహిల్స్లో మోహరించారు. పోల్ మేనేజ్మెంట్లో కూడా అదే వ్యూహాన్ని అమలు చేయడంతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుందనే చర్చ జరుగుతోంది. ప్రచారంలో బీఆర్ఎస్ ముందున్నప్పటికీ పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుండడంతో గెలుపు ఆ పార్టీదేనని ప్రచారం కూడా జరుగుతోంది. ప్రతి 1000 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఓటర్కు డబ్బు వెళ్లేలా రేవంత్ రెడ్డి తన వ్యూహాన్ని అమలు చేశారు. అంతేకాదు, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ను ప్రచారం ముగిసినప్పటి నుంచి రేవంత్ రెడ్డి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు.
మరోవైపు బీఆర్ఎస్ ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కాంగ్రెస్ గెలుపునకు ఒక కారణం కాబోతోంది. బీఆర్ఎస్ ఎలాగూ గెలుస్తుందని విశ్వాసం శ్రేణుల్లోకి వెళ్లిపోవడంతో వారంతా ప్రచారం ముగిసిన తర్వాత సైలెంట్ అయిపోయారు. ముఖ్యంగా కేటీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఎక్కువ దృష్టి పెట్టడంతో పాటు సర్వే సంస్థలు కారు పార్టీ గెలుస్తుందని అంచనాలు వెల్లడించడంతో రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సొంత పార్టీ మనుషులే ప్రయత్నిస్తున్నారని నేరుగా రంగంలోకి దిగి సూక్ష్మంగా ప్రతి అంశాన్ని దగ్గరుండి రేవంత్ రెడ్డి పర్యవేక్షించారు. దీంతో జూబ్లీహిల్స్లో పరిస్థితి కాంగ్రెస్కి అనుకూలంగా మారిందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ సీట్లో ఎలాగైనా గెలవాలని బీఆర్ఎస్ పట్టుదలతో ఉండడాన్ని గమనించిన రేవంత్ రెడ్డి తనదైన వ్యూహాత్మక ధోరణితో వ్యవహరించి బీఆర్ఎస్ అంచనాలను పటాపంచలు చేశారు. దీంతో ఫలితం మారుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు maganti sunitha ఆర్థికపరమైన విషయాలను చూసుకునే స్తోమత లేకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్దగా ఆమెకు ఆర్థిక సాయం అందించలేదని ప్రచారం జరుగుతోంది. దీంతో ఓటర్ మూడ్ రాత్రికి రాత్రే మారిపోయిందట. ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 15,000 నుంచి 30,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారనే చర్చ మొదలైంది. అసలు ఫలితం తేలాలంటే నవంబర్ 14 వరకు వేచి చూడాలి.